బ్యాలెట్తోనే ఎన్నికలు నిర్వహించాలని పలువురు కాంగ్రెస్ M.L.Aలు, నేతలు డిమాండ్ చేశారు. నాడు ప్రజాభిప్రాయం మేరకు బ్యాలెట్ పేపర్ నుంచి E.V.M వచ్చిందని, ప్రజలు మళ్లీ కోరుకుంటే బ్యాలెట్ పేపర్తోనే ఎన్నికలు నిర్వహించాలని మాజీ మంత్రి జానారెడ్డి అన్నారు. గుంటూరులో మాజీ ఎంపీ యలమంచిలి శివాజీని మర్యాదపూర్వకంగా కలిసి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఇతర దేశాల్లో బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలని చాలామంది కోరుతున్నారని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి గుర్తు చేశారు. ఈవీఎంలపై అనుమానాలు ఉన్నాయని రాహుల్ గాంధీ వ్యాఖ్యలను మంచిర్యాల జిల్లా మందమర్రిలో గుర్తు చేశారు. బ్యాలెట్తోనే ఎన్నికలు నిర్వహించడం మేలని అభిప్రాయపడ్డారు.
రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిందో, ఈ ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిజంగానే ఇండిపెండెంట్ ఉండాలి, మేము ఓటేసింది కాంగ్రెస్ కి, ఎట్లా బీజేపీ గెలిచిందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు క్వశ్చన్. ప్రపంచంలో కూడా అన్ని చోట్ల ఇలాంటి అవకతవకలు అవుతున్నాయని చెప్పి మళ్ళా బ్యాక్ టు ఒరిజినల్ బ్యాలెట్ పేపర్కి వస్తున్నారు అన్ని దేశాలు. అదే రాహుల్ గాంధీ గారు కూడా మన దేశంలో ఈ ప్రాసెసే మళ్ళా రివ్యూ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది.
బ్యాలెట్ నుంచి ఈవీఎంస్ దీనికి అవాళ ఈ సూత్రధారులందరూ మేధావులే, కానీ పాత్రధారి ఆ రోజు కాంగ్రెస్ పార్టీనే ఉన్నది. అయినప్పటికీ ఆ రోజు ప్రజాభిప్రాయాన్ని బట్టి, కానీ వాళ్ళ రాను రాను మారిన పరిస్థితుల్లో ప్రజాభిప్రాయం మళ్ళీ బ్యాలెట్కి అవసరం అనేటువంటిది ఈ అనుభవం సత్యం నేర్పితే తప్పనిసరిగా పరిపాలకులు మీ ప్రజాభిప్రాయం మేరకు మార్చుకోవాలి.